హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thota Vaari HariVillu. ఏంటి ఈరోజు నేను కనిపించకుండా ఇది చూపిస్తాను అనుకుంటున్నారా? ఇది రాగి పిండి అండి. దీన్ని చోడు పిండి అని కూడా అంటారు అనమాట. సో మన ఛానల్ స్టార్టింగ్లో నేను చేశాను ragisankati అని. సో మళ్ళీ ఈరోజు చేస్తున్నాను అనమాట ragisankati. ఇదిగోండి, వీడియో తీయటానికి ఎవరు నాకు అవైలబుల్గా లేరండి, ఎవరికాళ్ళు బిజీగా ఉన్నారు. అందుకే నేనే వీడియో తీసుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి, దీనికి బియ్యం ఒక డబ్బాడు గ్లాస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, నేను ఐదు గ్లాసులు నీళ్లు పోసాను అనమాట. ఒక అరగంట సేపు కడిగేసి నానబెట్టేసి ఐదు గ్లాసులు నీళ్లు పోసేసి ఇలాగా స్టవ్ మీద పెట్టాను. ఇదిగోండి, ఇది రైస్ కుక్కర్ బౌలు గిన్నె అనమాట. అడుగున జల్లిడే వేయకోకుండా ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టేసి మళ్ళీ దానికి ఒకటికి ఐదు అనమాట. ఎందుకంటే ఇది బాగా మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి ఒకటికి ఐదు నీళ్ళు పోసాను. దీంట్లో కాంబినేషన్గా చికెన్ కర్రీ. ఇదిగోండి, చికెన్ తిని టూ మంత్స్ అవుతుందండి. అందుకని చెప్పేసి పొద్దున పప్పు చేశాను, అది ఉంది. సరే కొంచెం చికెన్ కూడా తిందామని చెప్పేసి టూ మంత్స్ అయిపోయింది కదా, నాలుక లాగేస్తుంది అనమాట, నోట్లో లాలాజలం ఊరిపోతుంది. సో ఇదనమాట. అందుకే దీంట్లోకి రాగి పిండి నేను తీసుకొచ్చాను, ఎప్పుడు ఇదే వాడతాను అనమాట. దోశలకి వాటికైతే నేను ఇంట్లో రాగులు తెచ్చుకుంటాను కదండి, వాటిని నేను నానబెట్టి గ్రైండ్ చేసుకుంటాను. దీనికైతే ఇలాగ పిండి తెచ్చుకుంటాను అనమాట. ఇదేమి ప్రమోషన్స్ కాదండి, నేను వాడుతున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడే పొంగు పడుతుంది కదా. సో ఉడికేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అన్నం చూడండి ఇలా ఉడుకుతుంది. చూడండి, నేను ఒకటికి ఐదు గ్లాసులు వాటర్ పోసాను చూడండి, కానీ చూడండి ఎలా ఉందో. నేను పిండి తీసి వచ్చేలోపు చక్కగా ఇలా ఉడికిందనమాట. ఒకసారి మీకు చూపిస్తాను, ప్లేట్లో పెట్టి చూపిస్తాను. ఇంకా ఉడకాలి, మెత్తగా ఉడకాలన్నమాట. మనం తినడానికైతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం.
కొంచెం కళ్ళుప్పు, ఆల్రెడీ మనకు చికెన్ కర్రీలో ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకుందాం. ఇలా నిదానంగా ఉడకనిద్దాం. ఇదిగోండి, ఐదు నిమిషాలు చక్కగా మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికిందండి. ఇదిగోండి, ఆ వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. కొంచెం బాగా ఉడికింది. ఇంకొంచెం రైస్ ఇదిగోండి ఉడికిపోయింది. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొక ఐదు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్ నిదానంగా లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. లేదు తినేటప్పుడు అన్నం పల్లెలు కూడా తగలాలనుకుంటే ఇలా సరిపోతుంది అనమాట. చాలా అవుతుందండి ragisankati తిని, అందుకని మళ్ళీ ఈరోజు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకొక రెండు నిమిషాలు ఉంచాను, చక్కగా ఉడికింది. చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం దీంట్లో రాగి పిండి వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది కలిపేసాక చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ బాగా కలిపేసుకోవాలి. ఇది ఒక టాస్క్ అనమాట. లేకపోతే రాగిపిండి ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలాగ కలిపేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూసుకోండి, మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి రాగి పిండి అనేది వేసుకోండి. మళ్ళీ ఎక్కువ తిన్నా వేడి చేస్తుంది. ఈ సమ్మర్లో కొంచెం రాగి జావ తాగటానికి ట్రై చేయండి ఎక్కువగా, ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇలా రెండు నిమిషాలు ఉంచుదాం. అయిపోయిందండి. రెండు నిమిషాలు చక్కగా సిమ్లో ఉంచాను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకెందుకు, వేడి వేడిగా ఇదిగోండి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఇది కూడా వేడి వేడిగా ఉంది. ఇంకా మనం ఉండలు చుట్టేసుకుందాం. ఇదిగోండి, గిన్నెలో వేడి ఇలా నీళ్ళు పెట్టుకొని చేయి తడుపుకోవాలి. లేదంటే మన చెయ్యి వేడి పట్టలేదు కదా, వేడిగా ఉంటుంది, కాలిపోతుంది కదా. మీకు ఇష్టమైతే పైన నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది.
పళ్ళెంలో పెట్టాక చూడతారు. చేయి కాలిపోతుందండు. రాగిసంకటి ముద్ద ఇలా కొంచెం గుంట చేసుకొని ఇదిగోండి మనం చేసుకున్న చికెన్ కర్రీ. అలాగే పక్కన ఉల్లిపాయ. మీకు ఇష్టమైతే నిమ్మకాయ కూడా పెట్టుకొని తినచ్చు. ఇదన్నమాట వేడివేడిగా రాయలసీమ రాగిసంకటి అనమాట with chicken curry, super combination. So ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా వేడి వేడిగా ఉంది తినేస్తాం. మీరేం చేస్తారు, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.